గల్ఫ్ దేశంలో చిన్నపాటి ఉద్యోగం చేసే రాకేష్ రెడ్డి గారు ఇన్ని వేల కోట్లు ఎలా సంపాదించారు? నవ్వేనికి ఏంటి అర్థం? ఏంటి సార్ నవ్వుకు అర్థం?
అది అది సినిమాలోనే సాధ్యము, అది వేల కోట్లు కాదు. మేము ఏదున్న ప్రతి రూపాయి అది పబ్లిక్ డొమైన్లోనే ఉంది. నేనేం సంపాదించాను ఒకటి, నేను సంపాదించినట్లు హరీష్ రావు లాగా కోటి లక్ష కోట్లు సంపాదించాను. నేను ముప్పై ఐదేళ్ళు సంవత్సరాలు కష్టపడ్డాను.
వాళ్ళు కూడా కష్టపడ్డారు కదా.
నో, మళ్ళీ అతను వచ్చింది చెప్ప చెప్పండి కదా, ఆయన ఎమ్మెల్యే కూడా మంత్రి అయ్యాడు, చెప్పమానండి. ఆ రోజు అతని ఆస్తులు ఏమున్నాయో అతని ఎలక్షన్ ఈ రోజు చూడమండి. నేను ఆల్రెడీ రాజకీయాలకు వచ్చాను, నా ఎలక్షన్ అప్పుడు చూడండి, నేను అన్ని సంపాదించుకొని వచ్చాను ధర్మంగా న్యాయంగా. ముప్పై ఐదు సంవత్సరాలు ఎక్కడుంటే చంద్రబాబు నాయుడు రెండు ఎకరాల ఆసామి, ఎక్కడుంటే రేవంత్ రెడ్డి మామూలు వాల్ పెయింటరు, వీళ్ళకి వేలాది కోట్లు వచ్చినాయి.
ఓకే,
అంటే ఎవడైతే ప్రజల తరపున మాట్లాడతాడు, పేదల తరపున పోరాడతాడు గిరిగీసి, అంటే ముఖేష్ అంబానీ తండ్రి ధీరుభాయ్ అంబానీ రెండు వందల రూపాయల జీతగాడు, మరి ఐదు లక్షల కోట్ల సామ్రాజ్యం ఎట్లా నిర్మించాడు?
కష్టపడండి.
పవన్ కళ్యాణ్ అనే వాడు తండ్రి కానిస్టేబుల్ ఎట్లా వచ్చినాయి వేల కోట్లు? ఈ రోజు ఎనిమిది కోట్ల కారు ఎట్లా ఎక్కుతున్నారు? ఎవరి కష్టం? చిరంజీవి ఉన్నాడు, పాపం కష్టపడ్డాడు ముప్పై ఐదు సంవత్సరాలు. అతని కొడుకు వాడు వాడు పోరాడాడు ఉన్నాడు మెగాస్టార్ రామ్ చరణ్, వాడు మన పన్నెండు కోట్ల కారు కొన్నాడు. వాడు జూనియర్ ఎన్టీ రాడు కూడా ఇరవై పది కోట్ల కారు కొన్నాడు, ఇరవై కోట్లు. కష్టపడుతున్నారు. మేము కష్టపడ్డాం, మా స్థాయికి దగ్గర మేము సంపాదించుకున్నాం. వాళ్ళు కొనుక్కున్నట్లు మేము కొనుక్కున్నాం. కానీ న్యాయంగా ధర్మంగా ప్రతి రూపాయికి చెమట చుక్కలు అంపినాం. ప్రతి రూపాయికి మేము సంపాదించాలనుకుంటే ఇలా రాజకీయ నాయకుల కాదు, మేము రాజకీయాలకు రాకముందే సంపాదించుకొని వచ్చాను ముప్పై ఐదు సంవత్సరాలు కష్టపడి. ఇటు ఇటు రాజకీయ నాయ రాజకీయాలకు వచ్చినాక వేలాది మంది, అందరూ అంటలేను, నైంటీ పర్సెంట్ చూడండి మీరు కబ్జాలు ఇవన్నీ చేసిన ఆటలేంది, ఈ అవినీతులు ఏ ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? ఒక ఉదాహరణ చెప్తున్నా, స్కీము కాకతీయ రాగానే హరీష్ రావు గారు ప్రకటన సుమారు పదివేల కోట్ల అవినీతి. మా పల్లెల చెరువులు స్వతంత్రంగా రైతులను తీసుకుంటాం, చెరువు పూడిక వేలాది చెరువులలో బిల్లు వేసిన వాళ్ళు, పూడికలేమో రైతులు తీసుకున్నారు. ఇట్లాంటి అవినీతి కళ్ళకు కనుక అవినీతి ఈరోజు ఇంకా వ్యవస్థలోకి వచ్చాం కాబట్టి కళ్ళకి ఇట్లా కనబడుతుంది అవినీతి.
ఇంకోటి, ఎర్ర చందనం దందా చేసే రాకేష్ రెడ్డి గారు ఇన్ని వేల కోట్లు సంపాదించారు అందరూ అంటారు బయట.
తుపాకుల లైసెన్సులు కూడా అమ్ముతారు, తుపాకులు కూడా అమ్ముతారు లైసెన్స్గా. ఎర్రచందనం ఏమున్నది? ఎర్రచందనం చేస్తాను, కోల్డ్ స్టోరేజెస్ ఉన్నాయి, ఎక్స్పోర్ట్ బిజినెసెస్ ఉన్నాయి, రియల్ ఎస్టేట్ ఉన్నది. ఏం తప్పేముంది?
ఎర్రచందనం బిజినెస్ చేయడం తప్పు కాదంటారా మీ దృష్టిలో?
ఎందుకు అబ్బాయి నడుగు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నోడు నోడు ఎందుకు అమ్ముతున్నారు అటలు? ఎందుకు అమ్ముతున్నారు అటలు?
అంది లీగల్ అంటారా?
ఎందుకు అమ్ముతున్నాడు అని అడగదు ముందు పోయి అక్కడ ఉన్నాడు ఎవరైతే ఆ ప్రభుత్వం ఉన్నాడు ఆంధ్రప్రదేశ్ ఇంతకు ముందు ఉన్న ముఖ్యమంత్రిని అడగండి, అక్కడ ఉన్న జీవోలను చూడండి. ఇప్పుడు రేపు మళ్ళీ నవంబర్లో టెండర్ పెడుతుంది, ఎందుకు పెడుతున్నారు అడగండి గౌరవనీయ ముఖ్యమంత్రి, నా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పెడుతున్నది అడగండి, కస్టమ్స్ డిపార్ట్మెంట్ బాంబేలో పెడుతున్నది అడగండి, మద్రాస్ గవర్నమెంట్ పెడుతుంది అడగండి, బెంగళూరు గవర్నమెంట్ పెడుతుంది అడగండి, గుజరాత్ గవర్నమెంట్ పెడుతుంది అడగండి. పిచ్చి పిచ్చి ప్రశ్నలు ఎవరికి సమాధానం తల తెలియదు తోక తెలియదు ఎర్రచందనం గురించి. ఎర్రచందనం అంటే ఏంది? ఎర్రచందనం అంటే ఏంది? ఎలా ఎవరైనా చెప్పండి. అసలు ప్రభుత్వాలే వేలం వేస్తాయి, ప్రభుత్వం వేలం వేస్తే నువ్వు కొనుక్కో, ఇద్దరు లైసెన్స్ ఉంటే కొనుక్కో.
తప్పేముంది అంటున్నా.
ఇంకోటి, జీవన్ రెడ్డి గారు మీ మీద కొన్ని ఎలిగేషన్ తెచ్చాడు, డ్రగ్స్. మీరు డ్రగ్స్ తీసుకుంటారా నిజంగా? సార్ మీరు పతిదారికి ఇలా నవ్వుతే నిజమా ఇది? అసలు ఆ నవ్వేందుకు ఏంటి అర్థం?
అంటే నవ్వు వస్తుంది.
కాదు, మీరు నవ్వుతూనే సమాధానం దాటేస్తారని నేను అంటాను.
నో నో అట్లా కాదు, నేను అసలు ఆల్కహాలే తీసుకోను.
మరి ఎలా అన్నాడు డ్రగ్స్ తీసుకుంటారని?
అంటే నేను చెప్పాను, అదే రోజు నా ఇంటికి అలానే ఉన్నాయి ఆర్ స్టూడియోలో, మీరు కూడా తీసుకెళ్ళండి, ఇంకో రెండింటికి మీకు కూడా ఇస్తాను. ఇప్పుడు వాడి వాళ్ళ అన్నయ్య కేటీఆర్ పెట్టండి, నా ఇంటికి ల్యాబ్కి పంపించండి.
జీవన్ రెడ్డి మరి ఎందుకు ఇట్లా ఎలిగేషన్ చేస్తుండు?
ఇప్పుడు ఒకటేనండి, రాజకీయాలల్లా ఈ మీడియా కూడా కొన్ని పనులు లేవు. ఇప్పుడు ప్రజలకు పనికొచ్చేది ఒక ఒక వాదం మీద, ఒక హిందుత్వమా, ఇప్పుడు మద్దతు ఇట్లాంటి పనులు. ఇప్పుడు ఆ రోజు వాడు అన్నాడు డ్రగ్ అని, నేను చెప్పాను రెండు ఎంటికలు మీకు ఆనే పెట్టాను ఆర్టీవీ, ఇంకా ఆర్టీవీలో ఉన్నాయి ఆ ఎంటికలు, మీరు తీసుకెళ్ళండి అవి, ఆ రెండు ఎంటికలు ఆనే పెట్టినా తీసుకెళ్ళి ల్యాబ్కి పంపించండి. నాతో పాటు వాడు కేటీఆర్ జీవన్ వాడికి కూడా పంపించండి, అయిపోయి ఇంకెందుకు దాని గురించి దాని గురించి చర్చ అవసరం లేదు కదా. నా ఎంటికలు are studio Ravi Ravikishore అయిపోయి రవిప్రకాష్ రవిప్రకాష్ గారు భద్రంగా ఉన్నాయి, అవి తీసుకెళ్ళండి. నాతో పాటు ఆ కేటీఆర్ ఇంక ఈ మధ్యన వాడు నిన్న మొన్న జనవాడ ఫామ్ బామారిది అవి కూడా తీసుకెళ్ళండి.
ఫామ్ హౌస్లో రేవ్ పార్టీ జరిగిందని గవర్నమెంట్ అంటుంది, కేసీ కేటీఆర్ మాత్రం అది ఫ్యామిలీ పార్టీ అని కేటీఆర్ అంటారు. దీనిపై మీరేమంటారు?
అంటే నేనైతే తెలంగాణలో చూడలేదు ఫ్యామిలీ పార్టీలో క్యాసినో ఆడు, పేకాట ఆడు. అంటే మేము కూడా ఈ తెలంగాణలో
ఇక్కడ అంటే చిన్నపిల్లలు ముసలోళ్ళ కానీ డెబ్బై సంవత్సరాల ముసలోళ్ళ కానీ ఏడు సంవత్సరాల చిన్నపిల్లల వరకు ఉన్నారు కదా కాదు ఇక్కడ ఈ పార్టీలో.
క్యాసినోనా క్యాసినో ఆడతారా అంటే ఏడ ఉట్లేదు ఎట్లా పాకాల పరకాల వరంగల్ ఏడ గృహప్రవేశాలు అవుతున్నాయి, ఏడ ఫ్యామిలీ పార్టీలు అవుతున్నాయి, ఈ దొరల ఇళ్ళలోనే అవుతున్నాయి. మరి చెప్పమానండి, దొరలకు ప్రత్యేక చట్టం చేసుకోమనండి. ఇంతకుముందు పది సంవత్సరాలు ఎట్లా దొరలకు ప్రత్యేక చట్టాలు ఉండే, ఇప్పుడు కూడా చేసుకోమండి. దొరలకు ఫామ్ హౌస్లకు రావద్దు వ్యవస్థలు. మేము డ్రగ్స్ వాడతాము, మేము పేకాట ఆడతాము, మేము క్యాసినో ఆడతాము, దాన్ని ఫ్యామిలీ పెన్షన్ అని పేరు పెట్టుకుంటాము చెప్పమానండి.
అక్కడ టెస్ట్ ఇస్తే అందరికి నెగిటివ్ వచ్చింది కదా,
అసలు ఎవరెవరు ఇచ్చారు మీ దగ్గర ఉందా డాటా? మీడియా ముందు ప్రవేశపెట్టినరా?
అలా బామ్మర్ది ఇచ్చారు
వ్యక్తులను ప్రవేశపెట్టినరా మీడియా ముందు?
ఆల్రెడీ. గవర్ ఎవరైతే గవర్నమెంట్ ఆఫీసర్స్
మీడియా ముందు ప్రవేశపెట్టినరా? మీ అవన్నీ గవర్నమెంట్ ఆఫీసర్ నిన్న కూడా చెప్పినా కదా, గవర్నమెంట్ మొన్న కూడా చెప్పినా కదా, ముగ్గురు కమిషనర్లకు చెప్పిన, ఉన్నవాడికి ఒక్క రూల్స్, లేని వాడికి ఎందుకు రూల్స్? పేద బిడ్డలు పార్లర్లల్లా ఇంకేదో చిన్న చిన్న కేసులలో పట్టుబడతారు అమ్మాయిలు, ఏదో డ్యాన్సులు చేసుకుంటా, వాళ్ళకి అన్ని పైపులు పెడతారు కదా అందరూ, వీళ్ళు కూడా మైకులు పెడతారు, మీ మీడియా వాళ్ళు చొరగొడతారు ఇట్లా. ఒక పేద బిడ్డ మరి మన చొరగొట్టలేదు, మైకులు అన్నిటి విని. తెలంగాణలో ఉన్న మీడియా పెద్ద ఫోజులు కొట్టే మీడియా ఏమైంది? నేను అదే అంటున్నాను, ఉన్నవాడికి ఎందుకు ఒక చట్టం, లేని వాడికి ఎందుకు ఒక చట్టం? నేను నిన్న కూడా మన నిజామాబాద్ కూడా చెప్పాను, ఏదో పేకాట ఆడుతుంటే ఇంకోసారి పత్రికలు పెట్టేద్దని చెప్పాను. పెడతాను కూడా ఉన్న వాళ్ళ ఫోటోలు పెట్టితే ఇలా పెట్టండి. ఇటు కోట్ల క్యాసినో ఆడతాడు, డ్రగ్స్ తీసుకుంటారు, ఫారిన్ లిక్కర్ పర్మి ఇది ఏంది లైసెన్స్ లేని ఫారిన్ లిక్కర్ వాడతారు, ఇవన్నిటికీ ఇలా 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 మీడియా ముందు ప్రవేశపెట్టారు. మరి వెంకట అంటాడు ఒక చిన్న పేకాట సరదాగా ఏదో మంచిదని అంటలేను నేను, అది ఒక దుర్వాసనం, నేను తప్పు పడుతున్నాను, అది వేరే విషయం. కానీ పట్టినప్పుడు వీడి ఫోటో ఎందుకు పెడుతున్నాను నేను అంటున్నాను.
అంటే పేద బిడ్డలు ఆడపిల్లతో పాపం వాళ్ళకు మరి కడుపు గాల మన్ను గాల అలా అలా బతుకులు అట్లా పగలడ్డాయి. వాళ్ళకు కూడా మంచిగానే ఉంటుంది జీవితం ఉండాలని కోరుకుంటాం. కానీ ఒకసారి గత్యంతరం లేక చిన్న తప్పు చేశాను అనుకో, ముసుగులు ఇట్లా చుట్టూ మీ కెమెరాలు ఇటు పోలీసు వాళ్ళు అలా పక్కన నిలబెట్టి పట్టుతారు. ఇటేదో పాకిస్తాన్ తీవ్రవాదిని వాటి పట్టుకొని కలిసి పట్టుకున్నట్టు నిలబడతారు పోలీసులు. దొరలకు ఎందుకు ఒక చట్టం, లేనివాడికి ఒక చట్టం అనేది రాకేష్ రెడ్డి ప్రశ్న.
రాకేష్ రెడ్డి గారు ఎప్పుడు ఇలాగే ముక్కుసూటిగానే మాట్లాడతారా?
నేను పుట్టి నుంచి ఎట్లున్నా అంటే ఇప్పుడు ప్రజా జీవితంలో వచ్చాను కాబట్టి మీకు ఇప్పుడు మీడియాల వల్ల ఇట్లా కవరేజ్ వల్ల
అంటే మీరు అప్పటికప్పుడు నవ్వుతురు, చిరునవ్వు ఇస్తురు, అప్పటికప్పుడు సీరియస్ అవుతురు.
సమస్యను బట్టి ఇప్పుడు ఇప్పుడు అన్నిసార్లు ఒకటి పాత్ర అయితే ఎట్లా?
అసలు రాకేష్
ఇప్పుడు ఒక లెక్చరర్ అనేవాడు ఒకటి మంచి పాఠం చెప్పాలి, పోలీస్ అనేవాడు తండల పోలీసు తప్పు చేసిన అంటే దాని అందులో ఉన్న పాత్రలో ఉన్న విధానం అది. లేదు నానా దొంగతనం చేయి చెప్పురా అంటే చెప్తున్నాడు. ఇదే ఇప్పుడు ఒక వ్యక్తి ఏంటంటే మీరు అడిగే ప్రశ్నలను బట్టి నా నా మార్పు ఉంటుంది. నువ్వు ఆహ్లాదకరమైన ప్రశ్నలతో ఆహ్లాదకరం చెప్తాను.
రాకేష్ రెడ్డి గారు సినిమాలు ఎక్కువ చూస్తారా? సినిమా డైలాగులు బాగా కొడుతురు ఈ మధ్యలో.
నేను సెలవు తక్కువ, అది రేరు సుమారు అంటే ఐదారు చూసినచ్చు, పది పది ముందు చూసేవాడిని, ఇప్పుడు లేదు. ఇప్పుడు అంటే ముందు కూడా ఇవే ఎక్కువ, నారాయణమూర్తి మూవీస్, పీపుల్స్ ఎన్కౌంటరు,
ఓ అంతా ఎర్ర సైన్యమే.
ఎర్ర మొత్తం ఎక్కువ అవి, అంటే లెఫ్ట్ ఓరియంటెడ్ ఎక్కువ మూవీస్ చూస్తాను, చూసేవాడిని అప్పుడు. రెండోది కొద్దిగా కె విశ్వనాథ్ ఇట్లైనా కొద్దిగా సోషల్ సబ్జెక్ట్ సప్తపది లాంటి, అంటే కుల వ్యవస్థ నిర్మూలించే కొన్ని, అంటే
రాకేష్ రెడ్డి ఎప్పుడు పేదవాళ్ళకి అండగానే ఉంటాడా?
హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో మాత్రం తేడా రాదు. ఎన్ని ఎదురు వచ్చినా పేదవాళ్ళు, బలహీనులు, సామాన్యులు. డబ్బున్నోడికి సమస్యలు రావని కాదు, డబ్బున్నోడికి సమస్యలు వస్తాయి. ఆ సమస్యలు ఒక న్యాయమైంది, ధర్మమైంది. సుమారు ఒక డబ్బున్న కొడుకు కూతుర్ని ఎవడన్నా ఇబ్బంది పెడుతున్నాం అని ఇట్లా సమస్యలను.